Welcome to J T V News. గర్భాలయంలోకి గుర్తు తెలియని దుండగులు ప్రవేశించి సుమారు ఇరవై లక్షలకు పైగా స్వామివారి బంగారు, వెండి ఆభరణాలు చోరీకి పాల్పడిన సంఘటన మేడ్చల్ జిల్లా శామీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. శామీర్పేట మండల పరిధిలోని అలియాబాద్ రత్నాలయ ఆలయంలో మంగళవారం రాత్రి గుర్తు తెలియని దుండగులు గర్భాలయ గోడకు రంధ్రం చేసి లోనికి ప్రవేశించి చోరీకి పాల్పడ్డారు. రోజువారీగా ఆలయాన్ని తెరిచిన వేద పండితులకు స్వామివారిపై ఉన్న విలువైన ఆభరణాలు కనిపించకపోవడంతో చోరీ జరిగినట్లు అనుమానిస్తూ స్వామివారి వెనక గోడకు రంధ్రం ఉండడంతో కంగుతిన్న ఆలయ సిబ్బంది పోలీసులకు సమాచారం అందించారు. చూసేసరికి గుళ్ళోని బంగారు ఆభరణాలు అలాగే పంచలోహ విగ్రహాలు కనిపించకపోవడంతో సిబ్బంది పోలీసులకు ఫిర్యాదు చేశారు. సిబ్బంది ఫిర్యాదు మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న శామీర్పేట్ పోలీసులు పేట్ బషీర్బాద్ ఏసీపీ రాములు ఆధ్వర్యంలో క్లూస్ టీం ఆధారంగా కేసు నమోదు చేసుకుని సీసీ కెమెరాల ఆధారంగా కేసు దర్యాప్తు చేస్తున్నట్లు ఏసీపీ రాములు తెలిపారు.